అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఒక గ్రూప్ హౌస్ గురించి అయితే ఈ వీడియోలో చూపిస్తానండి. గ్రూప్ హౌస్ అంటే ఓన్లీ మూడు ఫ్లోర్లు ఉంటాయండి. కింద మొత్తం పార్కింగ్ ఏరియా ఉంటుంది. ఒక్క ఫ్లోర్ వచ్చేసి పదిహేడు వందల ఎస్ఎఫ్టీ తోటి అయితే ఉంటుంది. ఈ గ్రూప్ హౌస్ గురించి నేనైతే ఈ వీడియోలో టోటల్గా అయితే చూపిస్తాను. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది మొత్తం పదిహేడు వందల ఎస్ఎఫ్టీ అండి. త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. ఫ్లోర్కి వచ్చేసి ఒకటి ఉంటాయి. మొత్తం మూడు ఫ్లోర్లు, మూడు ఫ్లాట్లు అయితే సేల్కు ఉన్నాయండి. మొత్తం కలిపైనా అమ్ముతారు, ఒక్కోటి విడిగా అయినా అమ్ముతారండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్పై అయితే నా నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. దీనికి సపరేట్గా పూజ గది ఒకటి ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి కిచెను, ఓపెన్ కిచెను. చాలా స్పేసెస్ వచ్చినాయండి మూడు బెడ్రూమ్లు. చూసుకోవచ్చు క్లియర్గా. మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అయితే కంప్లీట్ అయింది. ఇది డైనింగ్ ఏరియా అండి. వాల్ కేర్ కానీ సీలింగ్ కానీ మొత్తం. ఇక్కడ డైనింగ్ పక్కన మనకి వాష్ ఏరియా అయితే ప్రొవైడ్ చేశారు. మనం ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్లోకి అయితే వెళ్ళినామండి. ఇది గెస్ట్ బెడ్రూమ్. ఇది యాక్చువల్గా గెస్ట్ బెడ్రూమ్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఒకటి ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూము. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. చాలా పెద్దగా వచ్చిందండి, స్పేషియస్గా వచ్చింది, చూసుకోవచ్చు. వెంటిలేషన్ కోసం మనకి విండోస్ కూడా ఒకటి ప్రొవైడ్ చేశారు. పక్కా వాస్తు అండి, హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం అయితే ఈ ఫ్లాట్ అయితే ఉంది. మనకి యూపీవీసీ విండోస్ అయితే ప్రొవైడ్ చేశారండి. మూడు బెడ్రూమ్లో మూడు అటాచ్డ్ వాష్రూమ్లు అయితే వచ్చినాయండి.
చూసుకోవచ్చు క్లియర్గా. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. బాల్కనీ ఒకటి వచ్చిందండి. ఈ ఫ్లాట్కి అయితే రెండు బాల్కనీలు వచ్చినాయండి. మొత్తం పదిహేడు వందల S F T triple bedroom flat అంటే దీని ప్రైస్ వచ్చేసి ఎనభై ఐదు లక్షలు చెప్తున్నారు. ప్రైస్ అయితే నెగోషియేషన్ అయితే ఉంది. మంచి Prime location అండి, ప్రైమ్ ఏరియాలో ఉంది. ఇది మన khammam కార్పొరేషన్ లిమిట్స్లో ఎస్బిఐటి కాలేజ్ దగ్గరలో అయితే ఉంటుందండి ఈ హౌజు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి, రీజనబుల్ ప్రైస్లో అయితే ఇప్పిస్తాను. ఇది మొత్తం పార్కింగ్ ఏరియా అండి మనం చూసేది ప్రజెంట్. అక్కడ వచ్చేసి లిఫ్ట్ పాయింట్, ఆ స్టెప్స్ ద్వారా మనం పైకి వెళ్ళొచ్చు. ఇది తూర్పు దక్షిణం కార్నరు హౌస్ అండి, గ్రూప్ హౌస్ ఇది. ఇది వచ్చేసి వాచ్మెన్ రూము. దక్షిణం ఎంట్రన్స్ ఇచ్చారు, తూర్పు ఎంట్రన్స్ ఇచ్చారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి, నేనైతే చూపెడతాను. ఇలాంటి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.